Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో చాలా చాలా టేస్టీగా డిఫరెంట్గా ఉండే ఒక పచ్చికారం దోస రెసిపీని చూపించబోతున్నాను. మీలో చాలామంది erra karam dosa బొంబాయి చట్నీ కాంబినేషన్తో తినే ఉంటారు కదా, బట్ ఒక్కసారి ఈ విధంగా బొంబాయి చట్నీ కాంబినేషన్తో పచ్చికారం దోశని తిని చూడండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ టేస్ట్ ఖచ్చితంగా తిన్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇంతగా చెప్తున్నాను అనుకోవద్దు, వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే ఖచ్చితంగా మీకే అర్థమవుతుంది కదా. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నోరూరించే ఎంతో టేస్టీగా ఉండే పచ్చికారం దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ పచ్చికారం దోశను ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ మనం పర్ఫెక్ట్గా దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ దోశల పిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేస్తామన్నమాట. దానివల్ల దోశ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముందే చెప్పాను కదా, వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి తప్పకుండా ట్రై చేయండి. సో ఫస్ట్ మనం దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి 3 కప్పుల దోశల బియ్యాన్ని కానీ లేదంటే రేషన్ బియ్యాన్ని కానీ వేసుకోండి. ఏ బియ్యమైనా సరే కొంచెం లావుగా ఉండే బియ్యాన్ని చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి 1 కప్పు మినపగుళ్ళని వేసుకోండి. తర్వాత ఇందులోకి అదే కప్పుతోటి 1 కప్పు లావుగా ఉండే అటుకులను వేసుకోండి. ఈ దోశల పిండి కోసం ఖచ్చితంగా లావుగా ఉండే అటుకులనే వేసుకోవాలి, పల్చటి అటుకులు వేసుకోకూడదు. తర్వాత ఇందులోనే అర టీ స్పూన్ దాకా మెంతులను కూడా వేసుకోండి. మీరు బియ్యాన్ని, మినపగుళ్ళని అలాగే అటుకులను కొలుచుకోవడానికి ఖచ్చితంగా ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోండి. అప్పుడే మీకు దోశల పిండి పర్ఫెక్ట్గా రెడీ అవుతుందన్నమాట. సో వీటన్నింటినీ కూడా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళను పోసుకొని ఖచ్చితంగా ఒక 4 గంటల సేపు నానబెట్టుకోండి. అంతకన్నా ఎక్కువసేపు నానబెట్టకూడదు. సో నేను ఇక్కడ 4 గంటల సేపు బియ్యం పప్పులు నానిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న బియ్యం మినపప్పుల్ని నీళ్లు లేకుండా వీటిని మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 బ్యాచ్ల కింద గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తాన్ని ఒకేసారి గ్రైండర్లో వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. సో ఇలా మిక్సీ జార్కి సరిపడా బియ్యం పప్పులు వేసుకున్న తర్వాత ఇందాక చెప్పాను కదా గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేసుకోవాలని. చూసారా, ఈ సైజులో ఉండే మీడియం సైజులో ఉండే ఒక ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే 1 ఇంచు దాకా అల్లం ముక్కను కూడా వేసుకోండి. ఇలా ఉల్లిపాయ అలాగే అల్లాన్ని పిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకొని పిండిని పులే పెట్టుకున్నారంటే దోశ చాలా చాలా టేస్టీగా వస్తుంది. అంతేకాకుండా దోశ మంచి రంగులో కూడా వస్తుంది అనమాట. తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. తర్వాత ఇందులోకి వీటిని గ్రైండ్ చేసుకోవడానికి అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక నేను మీకు పిండిని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లోకి మిగిలిన బియ్యం పప్పులను వేసుకొని మళ్ళీ మీరు ఉల్లిపాయ అల్లం ముక్కను వేసుకోవాల్సిన అవసరం లేదు.
మనం నానబెట్టుకున్న బియ్యం పప్పులకి సరిపడా ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే నేను చూపించిన సైజులో అల్లం ముక్కను వేసుకుంటే సరిపోతుంది. సో మిగిలిన బియ్యం పప్పుల్ని నార్మల్గా అవసరమైన నీళ్ళను వేసుకొని ఇలా చక్కగా గ్రైండ్ చేసేసుకొని ఇదే పిండిలోకి వేసుకొని మనం పిండిని రెండుసార్లు గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఈ రెండు పిండిలు కూడా చక్కగా కలిసేటట్లుగా చేత్తో కానీ గరిటతో కానీ బాగా కలుపుకొని మూత పెట్టేసి ఈ పిండిని ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లోనే ఒక 8 నుంచి 10 గంటల సేపు పులయపెట్టుకోండి. పిండిని గ్రైండ్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. పిండిని గ్రైండ్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టారంటే పిండి మనకి పులవదనమాట. పులవకుండా dosa వేసుకుంటే టేస్ట్ అస్సలు బాగోదు. అందుకని రూమ్ టెంపరేచర్లోనే ఒక 8 గంటల సేపు పులయపెట్టుకోండి. నేనైతే ఇక్కడ ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను. చూసారా పిండి ఎంత చక్కగా పొంగిందో కదా. ఇలా పొంగితేనే dosa మనకి టేస్టీగా వస్తుంది. సో ఇలా పొంగిన పిండిని గరిటతో ఒకసారి కలుపుకొని ఇందులో నుంచి మీకు కావలసినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన పిండిని తీసుకెళ్ళి ఉప్పు ఏమీ కలపకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే మీరు చక్కగా ఈ పిండితో 2-3 రోజుల పాటు దోశలు వేసుకోవచ్చు. ఉప్పు వేసుకొని కలుపుకున్న పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే కొంచెం ఎక్కువగా పులిసిపోయి dosa కొంచెం పుల్లగా అనిపిస్తుంది అనమాట. సో చక్కగా ఇలా కావలసినంత పిండిని తీసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, అలాగే అవసరమైతే కొద్దిగా నీళ్ళను కూడా వేసుకొని పిండిని ఈ వీడియోలో నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోండి. మరీ జారుగా మరీ గట్టిగా కాకుండా వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోండి. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను మీకు పచ్చికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పచ్చికారాన్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పచ్చికారం ప్రిపేర్ చేసుకోవడం కోసం చిన్న మిక్సీ జార్లోకి ఒక గుప్పెడు పుదీనా ఆకులను వేసుకోండి. ఆకులను మాత్రమే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీరని కాడలతో సహా వేసుకోండి. అలాగే ఇందులోకి 3 లేదా 4 పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చి ఉండే ఘాటుకు తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోనే పొట్టు తీసేసిన 7-8 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక చిన్న ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా పుట్నాల పప్పుని వేసుకోండి. వీటినే వేయించిన శనగపప్పు, అలాగే చట్నీ పప్పు అని కూడా అంటారు. చివరగా ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, అలాగే జస్ట్ 1 టేబుల్ స్పూన్ అని నీళ్ళని వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా ఈ పచ్చికారాన్ని గ్రైండ్ చేసుకోండి. నీళ్ళని ఎక్కువగా వేసేసారంటే మనకి ఈ చట్నీ అనేది నీళ్ళ నీళ్ళగా వచ్చిందంటే dosa మీద వేసుకోవడానికి కుదరదు అనమాట. అందుకని ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా కొంచెం కచ్చా పచ్చాగా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. సో మనకి పచ్చికారం రెడీ అయిపోయింది. అలాగే దోశల పిండి కూడా రెడీగా ఉంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నోరూరించే పచ్చికారం దోశను వేసేసుకుందాం. Dosa వేసుకోవడానికి ఈరోజు నేను మీకు ఐరన్ ప్యాన్ మీద, అలాగే నాన్ స్టిక్ dosa ప్యాన్ మీద రెండింటి మీద కూడా దోశలు వేసి చూపిస్తాను.
రెండింటి మీద కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ఈ దోశలు. సో నేనైతే ఫస్ట్ ఐరన్ ప్యాన్ మీద వేసి చూపిస్తాను చూడండి. ఐరన్ ప్యాన్ వేడైన తర్వాత కొద్దిగా నూనెను వేసుకొని ఉల్లిపాయతో ఈ విధంగా ఐరన్ ప్యాన్ని శుభ్రంగా క్లీన్ చేసేయండి. ఇలా ఉల్లిపాయతో నూనె అంతా కూడా అప్లై చేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసిన పిండితో మీకు ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా దోశని స్ప్రెడ్ చేసుకోండి. సో దోశని ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దోశల పీఠాన్ని అటు ఇటు తిప్పుతూ దోశ మీద పిండి తడంతా కూడా ఆరిపోయేంత వరకు కాల్చుకోండి. సో దోశ పైన పిండి అంతా కూడా తడి ఆరిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన ఈ పచ్చికారాన్ని దోశ అంతా కూడా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈ పచ్చికారం కొంచెం స్పైసీగా ఉంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది ఈ దోశ. సో పచ్చికారాన్ని దోశ అంతా కూడా ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా కొద్దిగా నెయ్యిని వేసుకొని ఈ దోశని కాల్చుకోండి. నూనె కన్నా కానీ నెయ్యి వేసుకొని కాల్చుకుంటేనే దోశ చాలా టేస్టీగా ఉంటుంది. సో నెయ్యిని వేసుకున్న తర్వాత ఈ విధంగా పచ్చికారాన్ని నెయ్యిని కలుపుకుంటూ దోశ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే దోశ ఒకవైపు చక్కగా ఈ విధంగా కాలేంత వరకు కాల్చుకోండి. ఇలా కాలిన దోశని ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. దోశ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ దోశ పెనం లింక్ కావాలంటే నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో నెక్స్ట్ నేను నాన్ స్టిక్ దోశ ప్యాన్ మీద కూడా ఈ దోశను వేసి చూపిస్తాను. ఈ దోశను వేసుకోవడానికి నాన్ స్టిక్ దోశ ప్యాన్ కాబట్టి ఉల్లిపాయతో రుద్దాల్సిన అవసరం లేదు. పెనం వేడైన తర్వాత జస్ట్ కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో ప్యాన్ని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మంటను మాత్రం ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దోశని స్ప్రెడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మీకు దోశ ఎంత కావాలంటే అంత పలచగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. లేదంటే దోశల పిండి గరిటెకి చుట్టుకొని వచ్చేస్తుంది. సో ఈ విధంగా చక్కగా దోశను స్ప్రెడ్ చేసుకున్న తర్వాత సేమ్ ఇందాక దోశను కాల్చుకున్నట్టే దోశ పైన పిండి తడంతా ఆరిపోయిన తర్వాత ఈ పచ్చికారాన్ని వేసుకొని దోశ అంతా కూడా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా నెయ్యిని వేసుకొని నెయ్యిని అలాగే పచ్చికారాన్ని కలుపుకుంటూ దోశ అంతా స్ప్రెడ్ చేసేసుకొని దోశల పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో దోశ క్రిస్పీగా అయ్యి చక్కగా కాలేంత వరకు కాల్చుకోండి. సో చూసారా, దోశ ఇలా చక్కగా కాలిన తర్వాత మీకు కావాలంటే దోశను రెండో వైపు కూడా తిప్పుకోవచ్చు, లేదంటే ఒకవైపు కాల్చుకొని ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. సో దోశ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నాన్ స్టిక్ దోశ ప్యాన్ అయినా ఐరన్ ప్యాన్ అయినా కానీ దోశ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదే విధంగా మీకు కావాల్సిన దోశల్ని వేసేసుకోండి. దోశలు వేసుకున్న తర్వాత పిండి మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చక్కగా 2-3 రోజుల పాటు యూస్ చేసేసుకోవచ్చు. సో ఇలా చక్కగా కావాల్సిన దోశలు వేసేసుకొని బొంబాయి చట్నీతో సర్వ్ చేసుకోండి. నేనైతే ఈ బొంబాయి చట్నీ మీద కొద్దిగా వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటాను. దోశ అయితే చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు, ఒకసారి మీరే ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది కదా.
మీలో ఎవరికైనా ఈ బొంబాయి చట్నీ రెసిపీ కావాలి అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే వెల్లుల్లి కారం రెసిపీ లింక్ కూడా ఇస్తాను, చెక్ చేయండి. సో తప్పకుండా ఈ పచ్చికారం దోశ రెసిపీని మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని yummy and tasty breakfast recipes కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.